ప్రస్తుత ప్రపంచంలో ఏదైనా ఒక విషయాన్ని సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయడం, రోస్ట్ చేయడం, మీమ్స్ వేయడం సర్వసాధారణంగా జరుగుతున్న విషయం. అది తప్పా రైటా అనే విషయం పక్కన పెడితే సొంత షోని సొంత ఛానలే ట్రోల్ చేయడం ఎప్పుడైనా చూసారా? పోనీ అది కూడా అందరూ నవ్వుకునే మ్యాటర్ని ట్రోల్ చేస్తే ఓకే, కానీ ఒక వ్యక్తి ఎమోషన్స్ని మరొకరు కామెడీ చేయడం ఎంతవరకు కరెక్ట్? తాజాగా బ్రహ్మముడి సీరియల్ కావ్య ఇదే చేసి చూపించింది. బుల్లితెర ఆడియన్స్ ప్రస్తుతం బిగ్ బాస్తో మరోసారి ఫుల్ బిజీ అయిపోయారనుకోండి. సెప్టెంబర్ ఒకటిన మొదలైన సీజన్ ఎయిట్ నుంచి రంజుగా సాగుతోంది. కంటెస్టెంట్లు పెద్దగా తెలియకపోయినా హౌస్లో వాళ్ళ మధ్య జరిగే సన్నివేశాలు, ఎమోషన్స్, ఆవేశాలు, గొడవలు, కొట్లాటలు, గాసిప్స్ అన్నీ మరోసారి షోని బాగానే లాక్కెళ్ళిపోతున్నాయి ముందుకి. ఇక ఈ సీజన్లో ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్స్లో బుర్ర తిరిగిపోయే ట్విస్ట్ ఏంటని ఎవరిని అడిగినా చెప్పే ఒకే ఒక్క విష్ పేరు ఆ విగ్ ఎపిసోడు. అవును, మొదటి వారం నామినేషన్స్లో నాగమణికంఠ ఎమోషనల్ అవ్వడం, తన గతం గురించి చెప్పి ఏడవడం, ఆ తర్వాత ఇక విసిగిపోయి నేను ఇంతకంటే ట్రాన్స్పరెంట్గా ఉండలేను అంటూ విగ్గు తీసి విసిరి పారేసి బిగ్ బాస్కి, కంటెస్టెంట్స్కి, ఆడియన్స్కి అందరికీ ఒకేసారి షాక్ ఇచ్చి బాగా కనెక్ట్ అయిపోయాడు. ముఖ్యంగా అప్పటి వరకు మణికంఠ నటిస్తున్నాడేమో అనుకున్న చాలామంది ఆడియన్స్కి ఆ విగ్గు ఎపిసోడ్ తర్వాత అతనిపై సింపతి, జాలి ఇంకా పెరిగిపోయాయి. అయితే దీనిపై సోషల్ మీడియాలో చాలానే ట్రోల్స్ వచ్చాయి. రేయ్ పోకిరి లెవెల్ ట్విస్ట్, ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదంటూ మణికంఠను చాలామంది చాలా రకాలుగా ట్రోల్ చేశారు. కానీ తాజాగా సొంత ఛానల్ స్టార్ మానే అఫీషియల్గా మణికంఠను ట్రోల్ చేసింది. స్టార్ మాలో ప్రసారం అవుతున్న ఆదివారం విత్ స్టార్ మా పరివారం షో వందవ ఎపిసోడ్ జరుపుకుంటుంది. దీంతో తాజాగా ఓ ప్రోమో రిలీజ్ చేసింది ఛానల్. ఇక ఈ ఎపిసోడ్ కోసం ప్రముఖ సీరియల్ స్టార్స్తో పాటు బుల్లితెర కామెడీ గ్యాంగ్ కూడా దిగింది. అయితే ఆటలు పాటలు, హడావిడి, సంబరాలు అంతా బాగానే ఉన్నాయి. కానీ ప్రోమో చివర్లో చేసిన ఒక పని మాత్రం ఆడియన్స్కి నచ్చట్లేదు. బ్రహ్మముడి కావ్య కామెడీ టైమింగ్ బాగుంటుంది. ఈ విషయం బుల్లితెర ఆడియన్స్కి అందరికీ బాగా తెలిసిందే. సీరియల్లోనే యాక్టింగ్ ఇరగతీసి కావ్య ఇలాంటి ఫెస్టివల్ ఈవెంట్స్లో తన కామెడీతో భలే నవ్విస్తూ ఉంటుంది. అయితే తాజాగా మణికంఠ విగ్గు ఎపిసోడ్ను వెటకారంగా కావ్యతో చేయించారు స్టార్మా పరివారం టీం. షోలో భాగంగా నాగార్జున టాపిక్ రాగా కావ్యను యాంకర్ శ్రీముఖి ఓ క్వశ్చన్ అడిగింది. ఈ కంటెస్టెంట్ బదులు హౌస్లో నేనుంటే మస్తు కంటెంట్ ఇచ్చుండేదాన్ని అని ఎవరైనా చూస్తే అనిపించిందా అంటూ శ్రీముఖి అడిగితే కావ్య ఊహించని షాక్ ఇచ్చింది. నిఖిల్, నేను ట్రాన్స్పరెంట్గా ఉండలేను అంటూ తలకి పెట్టుకున్న విగ్గు తీసింది కావ్య. దీనికి శ్రీముఖితో పాటు సెట్టు మొత్తం తెగ నవ్వింది. మణికంఠ హౌస్లో ఎమోషనల్గా చేసిన ఈ పనిని సొంత ఛానల్ అయిన స్టార్ మా వేరే షోలో అఫీషియల్గా ట్రోల్ చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అంటే ఒక వ్యక్తి ఎమోషన్స్, బాధ కూడా ఇలా కామెడీ చేయాలా అంటూ ఆడియన్స్ కామెంట్లు పెడుతున్నారు. అయినా అలా మణికంఠను ఎలా ట్రోల్ చేస్తావు కావ్య అంటూ కావ్యాన్ని కూడా తిట్టిపోస్తున్నారు. అయితే చెప్పింది కావ్య అయినప్పటికీ ఆ డైలాగ్ రాసింది మాత్రం షో నిర్వాహకులే కదా అంటూ ఆమె ఫ్యాన్స్ అంటున్నారు.
ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో పైన మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇలా కావ్య మణికంఠను కామెడీ చేసి ఎగతాళి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.